సన్యాసి అంటే ఎవడు చెప్పాడు? సన్యాసి అంటే కాషాయ బట్టలు ధరించిన వాడు సన్యాసి అని గీతలో చెప్పలేదు. కర్మఫల త్యాగి సన్యాసి, కర్మఫల త్యాగి సన్యాసి వాడే యోగి, వాడే యోగి. అంటే ఇక్కడ యోగ శబ్దం, సన్యాసి శబ్దం. కర్మఫల త్యాగి సన్యాసి. యోగి అంటే ఏంటి? యోగం. ఇక్కడ కర్మఫల త్యాగి సన్యాసి. యోగం అంటే నువ్వు చేసే కర్మ భగవద్ అనుభవం కలగటానికి సహాయ సహకారములు అందిస్తే ఆ యోగి నువ్వు. కర్మని యోగంగా చేసేవాడు యోగి. కర్మనే యోగంగా చేసేవాడు. యోగం అంటే ఏంటి? ఐక్యం. యోగం అంటే ఏంటి? ఐక్యం. జీవుడిని ఎవడైతే పని చేస్తున్నాడో వాడు బ్రహ్మములో ఐక్యం అవ్వాలి. నీకు అర్థమవుతుంది? అది జ్ఞాన పరాకాష్ట. ఎవడైతే పని చేస్తున్నాడో వాడు బ్రహ్మములో ఐక్యం అవ్వాలి, వాడు బ్రహ్మములో ఐక్యం అవ్వాలి. ఎవడైతే నేను చేస్తున్నాను అనుకున్నాడు బ్రహ్మములో ఐక్యం ఎలా, బ్రహ్మములో ఎలా పని చేస్తే ఐక్యం అవుతాం అలా పని చేయడానికి నేర్చుకున్నాడు యోగి. ఆడు యోగి, వీడు సన్యాసి. వాడు యోగి, జోగి కాదు యోగి. వాడు యోగి, వీడి సన్యాసి.